జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కలర్ ఫోటోతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు నటుడు సుహాస్. ఈ సినిమా ఏకంగా జాతీయ అవార్డును కూడా అందుకుంది. ఆ తర్వాత రైటర్ పద్మభూషణ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా కూడా మంచి సక్సెస్ అందుకుంది. ముఖ్యంగా మహిళలను బాగా ఆకట్టుకుంది. తన బాడీ లాంగ్వేజ్కి సూట్ అయ్యేలా కంటెంట్ ఉన్న కథలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న సుహాస్ హీరోగానే కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా రాణిస్తున్నారు. రీసెంట్ టైమ్స్లో వచ్చిన అడివిశేష్ హిట్ టూ చిత్రంలో నెగిటివ్ రోల్ పోషించి అందరినీ అలరించాడు. తాజాగా మరో ఎమోషనల్ హార్ట్ హిట్టింగ్ మూవీ ఇప్పుడు మన ముందుకు వచ్చింది. ఆయన హీరోగా నటించిన చిత్రం Ambajipeta Marriage Band. దుష్యంత్ కటికినేని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో శివానీ నగరం హీరోయిన్గా శరణ్య ప్రదీప్, పుష్ప ఫేమ్ జగదీష్, ప్రతాప్ భండారి ప్రధాన పాత్రలో నటించారు. గీతా ఆర్ట్స్ టూ పిక్చర్స్ దర్శకుడు వెంకటేష్ మహాకు చెందిన Mahayana motion pictures, Dheeraj Mogilineni entertainments బ్యానర్లో సంయుక్తంగా నిర్మించారు ఈ సినిమాని. ఫిబ్రవరి రెండు గ్రాండ్గా రిలీజ్ అయింది తెలుగు రాష్ట్రాల్లో. ప్రమోషనల్ కంటెంట్కి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ రావడంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ రిలీజ్ అయింది ఈ సినిమా. మూడో రోజు కలెక్షన్స్ ఎంత తీసుకువచ్చింది, నాలుగో రోజు కలెక్షన్స్ ఎంత రానున్నాయనేది చూద్దాం. ఈ మూవీ విడుదలైన ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ప్రీమియర్ షోలతో క్రిటిక్స్ నుంచి సైతం ప్రశంసలు వచ్చాయి. మొదటి రోజు వరల్డ్ వైడ్గా రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు తీసుకువచ్చింది. రెండో రోజు అదే జోరుతో రెండున్నర కోట్ల కలెక్షన్స్ వచ్చింది. రెండు రోజుల్లో సుమారు మొత్తం కలిపి ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్ల పదహారు లక్షలు రాబట్టినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. సినిమాకి పాజిటివ్ బాజ్ రావడంతో వీకెండ్ కావడం అంబాజీపేట మ్యారేజ్ బ్రాండ్కి చాలా ప్లస్ అయింది. మూడో రోజు అదే జోరు సుమారు మూడు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఎనిమిది కోట్ల రూపాయల వసూళ్ల మార్కును అందుకుంది. ఇక నాలుగో రోజు సినిమా పాజిటివ్ బస్తో ముందుకు సాగుతోంది. మరో రెండున్నర కోట్ల రూపాయల వరకు రావచ్చంటున్నారు అనలిస్టులు. నలభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. వేగంగా పది కోట్ల రూపాయల కలెక్షన్ మార్కు చేరుకోవచ్చు ఈ సినిమా. అమెరికాలో చూస్తే ఇప్పటికే ఒక లక్ష యాభై వేల డాలర్ల వసూళ్ల మార్కును అందుకుంది ఈ చిత్రం. ప్రస్తుతం థియేటర్లో పెద్ద సినిమాల సందడి లేదు, ఇతర సినిమాల పోటీ కూడా లేదు. ఇంకా వచ్చే రోజుల్లో కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు అభిమానులు, అలాగే సినిమా అనలిస్టులు. మంచి కంటెంట్ ఉన్న కథలకి ఆడియన్స్ ఆదరణ చూపిస్తారని మరోసారి ఈ చిత్రం ద్వారా నిరూపితమైంది. ఈ సినిమాతో సుహాస్ హ్యాట్రిక్ హిట్ అందుకున్నారు. అభిమానులు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు.